ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కుంభరాశి వారి జీవితంలో వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో రాజయోగమే పట్టబోతూ ఉందండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్టం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుటుంబమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉందండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టం అయితే కుంభరాశి వారికి కలగబోతూ ఉంది. వీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె కాబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా వీరు పొందినటువంటి సమస్యలన్నింటికీ కూడా మంచి పరిష్కారం అయితే ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆచితూచి ముందడుగు సా వేయాల్సి ఉంటుంది. అధికారులతో చాలా నమ్రతగా మీరు ప్రవర్తించాల్సి వస్తుంది. మీరు చేయని పొరపాటుకు నింద పడాల్సి రావచ్చు. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు మేలు. విశేషమైన కృషితో విజయం దక్కుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు కూడా ఉన్నాయి. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు చాలా మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో పొరపచ్చాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. అనవసరంగా కష్టాలని కొని తెచ్చుకుంటారు. కొన్ని వార్తలు మీకు మనోవిచారాన్ని కూడా కలిగించవచ్చు. నవగ్రహ ఆలయాన్ని సందర్శించడం మీకు అన్నింటా కూడా మేలే చేస్తుంది. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ ఈ సమయంలో వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరంలో వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సూచనలే అధికంగా ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి ప్రథమార్థం కుంభరాశి వారికి ప్రేమ వ్యవహారాలు వంటివి కలిసి రావు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో కూడా కొంత ఘర్షణలు మరియు మానసిక పరమైన ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు తృతీయార్థంలో కుంభరాశికి ప్రేమ వ్యవహారాలు, భాగస్వామితో జీవిత వ్యవహారాలు అన్ని విధాలుగా కూడా అనుకూలతను, మొత్తం మీద కుంభరాశి వారికి ప్రేమ వంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఆర్థిక విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం కారణంగా ఆర్థిక విషయాలలో గత కొంత కాలముగా కూడా మీరు అనేకమైన సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ధనము నిల్వ ఉండకపోవడం, ఖర్చుల భారం పెరగడం వంటి సమస్యలు గత కొంతకాలముగా కుంభరాశిని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలనే చెప్పాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి చిక్కులు ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని వేధించాయి. ఇప్పుడు జూన్ నెల నుండి కూడా కుంభరాశి వారికి ఆర్థిక స్థితిగతులలో మార్పు అనేది చోటు చేసుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం ఆర్థికపరమైన విషయాల్లో పురోగతి కలుగును. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది కుంభరాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ పరంగా ఈ రాశి వారికి సంవత్సరం అయితే మంచి మార్పు సంభవిస్తుంది. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం పనిచేసే ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగపరమైన మార్పు కలుగు సూచన. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో ఉద్యోగస్తులకు మధ్యస్థంగా ఉన్నప్పటికీ కూడా మే నెల నుండి డిసెంబర్ మధ్య ఉన్నటువంటి సమయంలో కుంభరాశి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశికి చెందిన వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ ఏడాది అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ఇప్పటి వరకు కూడా మీరు ఆరోగ్య విషయాల్లో కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు అనేవి పోయే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఈ ద్వితీయార్థం అనేది కుంభరాశి వారికి అనుకూలిస్తుంది. నలభై ఏళ్ళు దాటిన వారు జన్మశని కారణంగా కొంత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు పడేటటువంటి సూచనలు ఉన్నాయి. శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. కుంభరాశి వారి ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక నీలం రంగు ఉంగరాన్ని ధరించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం కారణంగా మీరు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అందరికీ కూడా వీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో వీరు చూపిస్తారు. ఈ రాశివారు ముక్కు సూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి.
కుంభరాశి వారిది ప్రేమతత్వము అని మనం చెప్పవచ్చండి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి యొక్క దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా కలగదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులను కలుగజేస్తుంది. ఈ రాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి శని, శుక్ర, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైన దిక్కు అయితే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో వీరు చేసే పూజ వీరికి ఎంతో మేలు చేస్తుంది. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం అనేది కూడా నడుస్తుంది. కుంభరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి శని అధిపతిగా ఉన్నటువంటి ఈ రాశి వారికి ముఖ్యంగా అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం వీరికి మధ్యమంగా ఉంటుంది. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు మీరు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయాన్ని చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.